నేటి రోజున జిల్లా తూర్పుగోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం సారథ్యంలో రంగంపేట మండలంలో బీసీల సమస్యలపై మేము అన్ని మండల స్థాయిలో ఉన్నటువంటి గ్రామాల నుంచి పెద్దలు రప్పించి ఇక్కడ ఒక సదస్సును నిర్వహించాము. ఈ సదస్సులో మేము బీసీలు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చ జరపడం జరిగింది. బీసీలు నేటి రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో 34% ఎన్టీ రామారావు గారి సమయంలో ఇవ్వడం జరిగింది. అది 10% తగ్గించి 24%కి నేటి రోజున ఎన్నికలు జరపడం జరిగింది ఈ రాష్ట్రంలో. దానివల్ల బీసీలు 10% నష్టపోయారు. అది చాలా అన్యాయం అనేసి సభ ఖండించడం జరిగింది. అలాగనే బీసీలకి, వీకర్ సెక్షన్స్కి విద్యాలయాలైనటువంటి స్కూల్స్, పల్లెల్లో ఉన్నటువంటి స్కూల్స్ నిర్వీర్యమైపోవడం పట్ల తీవ్ర నిరసన తెలియజేశారు సభ్యులు. ఎందుచేతనంటే సింగిల్ టీచర్ స్కూల్స్ రాష్ట్రంలో 10,000 ఉన్నట్లు ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. సింగిల్ టీచర్ స్కూల్ అంటే ఒక ఉపాధ్యాయుడు 5 క్లాసులకు కానీ 4 క్లాసులకు కానీ పాఠాల అన్ని సబ్జెక్టులు చెప్పాలంటే కష్టం. అది చెప్పలేక ఆ ఉన్న పిల్లల్ని కూడా తరలించడం వల్ల ఆ స్కూల్స్ మూసివేయటం జరుగుతుందనేసి తీవ్ర ఆవేదనను తెలియజేయటం జరిగింది. అందువల్ల వెంటనే మెగా డిఎస్సి 6,000, 2,000, 3,000 కాదు, డిఎస్సి అంటే మెగా డిఎస్సి. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి అసలు ఒక ఉపాధ్యాయ పోస్టు కూడా నియమించడం జరగలేదు. మెగా డిఎస్సి అంటే 50,000 పోస్టులు ఖాళీ ఉన్నాయనేసి లెక్కలు చెప్తున్నాయి. 50,000 పోస్టులు కూడా వెంటనే నియమించాలి ప్రభుత్వాలు. అప్పుడే ఈ వర్గాలకి న్యాయం చేసినట్లు మేము భావిస్తాము. అలాగనే పోలీస్ వ్యవస్థ ఉందంటే పోలీస్ స్టేషన్లో రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ స్టేషన్లో యూత్ పవర్ కావాల్సిన అవసరం ఉంది. యూత్ పవర్ ఉంటేనే లా అండ్ ఆర్డర్ బాగుంటుంది. అలాగనే బీసీలో ఎక్కువగా పిల్లలు పోలీసులుగా సెలెక్ట్ అయ్యేది బీసీ పిల్లలే. ఆ బీసీ పిల్లలకి ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగ భద్రత ఉన్నటువంటి ఉద్యోగాలు రావాలంటే పోలీస్ నియామకాలు జరగాలి. పోలీస్ నియామకాల ద్వారా బీసీల్లో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను తీర్చడానికి సాధ్యపడుతుందని మేము భావిస్తూ వెంటనే పోలీస్ రిక్రూట్మెంట్ చేయాలనేసి మేము సభ తీర్మానించింది. తర్వాత మాకు నేటి రోజున రాజకీయాలు చాలా పార్టీలు అంటే ముఖ్యంగా వైసీపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు పోటీ పడుతున్నాయి. ఈ పార్టీలు బీసీలు గుర్తించాలని, గుర్తించి వివిధ ఆ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ బీసీలకి సీట్లు ఇవ్వాలని, అలాగనే పార్లమెంట్ సీట్లు కూడా ఇవ్వాలని, రాజమండ్రి పార్లమెంట్ సీటుకి గూడూరు శ్రీనివాస్ గారిని బీసీని వైసీపీ ఇవ్వడం వల్ల మా బీసీ సంఘం మా హర్షం వెలిబుచ్చింది. కానీ తెలుగుదేశం, జనసేన కూడా బీసీలకే ఇవ్వాలని, ఎందుకంటే ఈ సీటు బీసీలది, బీసీలు అధికంగా ఉన్నారు. బీసీ ఒకసారి నెగ్గి భరత్ రాము బీసీల సీటుగా నిరూపించాడు కాబట్టి తెలుగుదేశం, జనసేన కూడా బీసీలకు ఇవ్వాలనేసి మా రంగంపేట లో సదస్సులో తీర్మానించడం జరిగింది. అలా జరగని ఎడల బీసీల యొక్క ఆగ్రహానికి తెలుగుదేశం, జనసేనలు గురవుతాయనేసి కూడా హెచ్చరించడం జరిగింది. అందువల్ల తెలుగుదేశం, జనసేన సీటు రాజమండ్రి పార్లమెంట్కి బీసీలకు ఇవ్వాలనేసి మేము మరి ముఖ్యంగా కోరుకుంటున్నాము. నేటి రోజున ఈ రంగంపేటలో జరిగినటువంటి సభ ద్వారా మేము జిల్లా అంతా పర్యటించి, జిల్లా అంతా కూడా మేము ప్రచారం చేసి, మా బీసీలకు సీట్లు ఇచ్చిన చోట మేము బీసీలను నెగ్గించుకుంటామనేసి తెలియజేస్తూ
బీసీ అధ్యక్షులు చెప్పినట్టు, రామారావు గారు చెప్పినట్టు తక్షణమే డిఎస్సి అమలుపరచాలని, పోలీసు వ్యవస్థలో కూడా ఎప్పటి నుంచో పోస్టులు పడక అలాగా ఉండిపోయినాయి. ఈ పోలీసు రిక్రూట్మెంట్ కూడా తీయాలని, అలాగే ఈ స్కూళ్ళకి వచ్చేటప్పటికి స్కూల్లోనే ఉపాధ్యాయులు లేక స్ట్రెంత్ ఎక్కువైపోయి సరిగ్గా చదువు కూడా చెప్పే ఇది కూడా లేకుండా ఉంది. దాంట్లో కూడా పోస్టులు తీయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ రాజమండ్రిలోని ఎంపీ కింద గూడూరు శ్రీనివాస్ గారిని ఇచ్చారు, అది వైసీపీ తరపున. అలాగే జనసేన, తెలుగుదేశం తరపున కూడాను బీసీలని ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రిలోని ఒక సీటు వైసీపీ తరపున ఎంపీగా ఇచ్చారు బీసీకి. అలాగే జనసేన, తెలుగుదేశం కూడా బీసీకి ఇస్తారని మేము అనుకుంటున్నాం. అలాగే అనపర్తి నియోజకవర్గానికి కూడా వచ్చి బీసీ ఓటింగ్ ఎక్కువ ఇక్కడ, అది కూడా ఇక్కడ కూడా బీసీకి సీట్ ఇవ్వాలని మేము రంగంపేట నుంచి కోరుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నేడు రంగంపేట మండలంలో బీసీ సదస్సు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సానభూమి రామారావు గారు ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగిందండి. మరి ఈ సమావేశానికి వచ్చినటువంటి బీసీ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు, అలాగే పాత్రికేయులకు కూడా కృతజ్ఞతలు. విషయం ఏంటంటే, ప్రతి గ్రామంలో కూడా మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా మరి మేము చాలా ప్రెస్ మీట్లు అయ్యి పెడతాం, ప్రభుత్వాలు తెలియజేయడం జరిగింది. ఏంటంటే, పూర్వం గతంలో ఎన్టీ రామారావు గారు బీసీలకి 34% స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాంటి స్థానిక సంస్థల్లో 34% ఇచ్చినటువంటి ఆనాటి దివంగత నేత ఎన్టీ రామారావు గారు అయితే దాన్ని ఈనాడు 24%కి కుదించడం జరిగింది. ఒక పార్టీ నుంచి ఒక పార్టీ, ఒక ప్రభుత్వం నుంచి ఒక ప్రభుత్వం కూడా ఒక రోజుకి ఒక రోజు డెవలప్ అయ్యే విధంగా ఉండాలి తప్ప దాన్ని కుదించే విధంగా ఉండకూడదని చెప్పేసి అని ఈ వేళ మీకు తెలియజేయడం జరుగుతుంది. 100 శాతంలో 60% ఉన్నటువంటి ఈ బీసీలకు ఆ స్థానిక సంస్థలు కాకుండా అసెంబ్లీ, పార్లమెంట్లో కూడా 60% 60% ఇవ్వాలని చెప్పేసి అని ఈ విషయాన్ని ప్రతి బీసీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి అని మా విన్నపం. ఇది మనకి సాధ్యం అవ్వాలని చెప్పంటే ప్రతి బీసీ నుంచి కూడా స్థానిక సంస్థలు కాదు, అసెంబ్లీలో, పార్లమెంట్లో కూడా మనకి రిజర్వేషన్ ఏ పార్టీ అయితే మనకు అవకాశం ఇస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మనకు అండగా ఉంటుందో ఆ ప్రభుత్వానికి మనకు ఓటేయాలని చెప్పేసి మనం ఎప్పుడైతే ప్రభుత్వానికి తెలియజేస్తామో ఆనాడే మనకి పార్టీలు గుర్తించాయని చెప్పేసి అని ఈనాడు ఈ ప్రెస్ ద్వారాగా మరి మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి అలాగే ఇందాక మరి మాస్టర్ గారు చెప్పారు, 50,000 పోస్టులు ఈవేళ రాష్ట్రంలో కనీసం ఈ 5 సంవత్సరాలు కూడా ఒక్క పోస్టు కూడా తీయలేదని చెప్పంటే అది ఎంత దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పంటే అది చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఎందుచేత మరి అలాగే ఈవేళ హాస్టల్స్, స్కూల్స్, ఒకే స్కూల్లో ఒకే టీచర్ ఉన్నటువంటి స్కూల్స్ రమారమి ఏంటండి 10,000 స్కూళ్ళు. అసలు విద్య ఏమవుతుంది? మాస్టర్లు ఏం చెప్తారండి? డెవలప్మెంట్ ఇదేనా? ఇలాగైనా డెవలప్మెంట్ అంటే? అంచేత ముఖ్యంగా ఈ సమాజంలో అన్ని వర్గాల కన్నా ఎక్కువ ఉన్న కులం బీసీలు, దీనికి అంట్లు కూడా నష్టపోయింది బీసీలు. అంచేత ప్రభుత్వాలు మరి యొక్క మా యొక్క ఈ ప్రెస్ మీట్ ద్వారా మీరు తెలుసుకుని మేము చెప్పినటువంటి అన్నీ కూడా ఏ ప్రభుత్వం అయితే మనకి అమలు చేయడానికి ముందడుగేస్తో ఈ బీసీలు కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకుని దీనికి ఏనాడైతే స్పందన కలుగుతుందో ఆనాడే మనం ముందుకు అడిగేస్తామని చెప్పేసి అని మరి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కేవీవి సత్యనారాయణ. నేను తూర్పుగోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘ కార్యదర్శిగా నేను వర్క్ చేస్తున్నాను. ఒక వ్యవస్థ ముందుకెళ్ళాలంటే ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలతో పాటు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా ముందంజలో ఉండాలి. అయితే ఈ బీసీ సామాజిక వర్గం కేవలం వృత్తి మీద మాత్రమే ముందంజలో ఉంది. ఇప్పుడు కూడా వృత్తులు కలిసిపోతున్నాయి, సమాజంలో మరుగున పడిపోతున్నాయి. అంటే వృత్తి నుంచి మనం బయటపడి ఏదో ఒక వ్యాపారం, ఉద్యోగంలోనూ ఎలగలిగితేనే మనకి మనం ఉంటుంది. కానీ ఈరోజు ప్రభుత్వాలు మరి ఉద్యోగ రంగంలో మరి చాలా పోస్టులు, ఇప్పుడు మాస్టర్ చెప్పినట్టుగా మరి ఉపాధ్యాయ పోస్టులు అవనండి, పోలీస్ కానిస్టేబుల్ అవనండి, ఇంకా తదితర రంగాల్లో ఉన్నటువంటి పోస్టులు ఫిలప్ చేయట్లేదు. ఫిలప్ చేయకపోవడం వల్ల ఈ యొక్క వృత్తి లేక ఉద్యోగం లేక ఈ బీసీలందరూ కూడా మరింత వెనకబడే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ప్రభుత్వాలు మేల్కొని మరి ఈ ఉద్యోగాల్ని భర్తీ చేస్తుందిగా కోరుతూ, మరి మేము గత కొంతకాలంగా బీసీలుగా మేము మరి ప్రస్తుతం ఉన్నటువంటి లెక్కల్లో 56% ఉన్నామని మేము ప్రభుత్వాలే చెబుతున్నాయి. మరి 56% ఉన్న మేము రాజకీయ సాధికారం సాధించినప్పుడు మాత్రమే ముందుకెళ్తామన్న విషయం అందరికీ తెలుసు. తక్కువ పర్సంటేజ్ ఉన్నటువంటి కులాలు అవునండి, వాళ్ళు ముందంజలో ఉన్నారంటే వాళ్ళందరూ కూడా రాజకీయ అధికారాన్ని చేపట్టున్నారు. అందుకని వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతున్నారు, మేము వెళ్ళలేకపోతున్నాం.
కాబట్టి మేము కూడా రాజకీయ అధికారానికి ముందుకెళ్ళాలంటే మరి ఇప్పుడున్నటువంటి పార్టీలు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, తెలుగుదేశం జనసేన కలిసి కానివ్వండి, మా యొక్క బీసీలకి అత్యధికంగా స్థానాలు పార్లమెంట్లో కానీ లేదంటే అసెంబ్లీలో కానీ మాకు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. ఎప్పుడైతే మాకు కేటాయించారో మేము బీసీలో ఉన్నటువంటి మాకు ఎవరైతే సీట్లు ఇచ్చారో ఖచ్చితంగా మేమందరం కూడా ఉత్తేజం పొంది ఉత్సాహంతో మరి ఈ పార్టీ ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు, మా బీసీలకి సంబంధించినటువంటి వ్యక్తులకి మీరు సీట్లు ఇస్తే మేమందరూ భుజాన వేసుకుని వాళ్ళందరి తరపున మేము పోరాడి మేము నెగ్గించుకుంటామని సవినయంగా తెలియజేస్తూ, ఈ ప్రకారంగా రాజకీయ సాధికారత సాధించడానికి మేము మా మాస్టారు మరి సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఈ రకమైనటువంటి క్యాంపెయినింగ్ చేస్తూ ఎక్కడికెక్కడ జిల్లా స్థాయిలో ప్రతి గ్రామం తిరుగుతూ మరి ఉత్సాహపరుస్తూ మా బీసీలని ఒక ఐక్యతతో ఒక ఐకమత్యంగా ఉండాలని, ఓటు వేసినప్పుడే కాదు మిగతా టైంలో కూడా బీసీలందరూ ఏకమై సంఘటితమై కలిసిమెలిసి ఉన్నప్పుడే ఈ రాజకీయ అధికారత మనం రాజకీయ సాధికారత సాధించగలమని, మనం ఉన్నత స్థానాలకి వెళ్ళగలమని, కేవలం పల్లకీలు మోసే బోయలుగానే కాకుండా పల్లకీలో ఎక్కేటువంటి స్థాయికి మనం ఎదగాలనేటువంటి ఆశా దృక్పథంతో మేము ఈ రకమైనటువంటి కార్యక్రమాలని మేము ఏర్పాటు చేసుకుంటూ బీసీని చైతన్యపరుస్తూ రేపు ఎలక్షన్లో బీసీలకి ఎవరికైతే బీసీలకి ప్రాధాన్యత ఇచ్చారో వారిని ఖచ్చితంగా నెగ్గించి మీ మీ పార్టీలకి మరలా అప్పచెప్తామని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.